Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి నెల్లూరు జిల్లా ఎస్పేట నుంచి బ్రదర్ మల్లికార్జున గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో ఒక పండుడేగ పుంజుని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడి పండు డేగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 23 అండి. బరువు 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసరికి 13 నెలలుగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 3800 రూపాయలు చెప్తున్నారు. 3800 రూపీస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. కాస్ట్ వచ్చేసరికి 3800 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఈ పుంజు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు జిల్లా ఎస్పేట అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి మల్లికార్జున్ గారు, జగన్ ఫార్మ్స్ నుంచి మనకు పంపించడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తానని చెప్తున్నారండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి నచ్చి కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి.